అందరికీ నమస్కారం. ఇదిరా మ్యాటర్కి స్వాగతం. ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి లీలలు తవ్వే కొద్దీ రోజుకొకటి వెలుగులోకి వస్తున్నాయి. ఇప్పటికే ఐదేళ్ల కాలంలో అన్ని వ్యవస్థలు భ్రష్టు పట్టించేసిన ఆయన ఇప్పుడు తాజాగా న్యాయ వ్యవస్థ మీద పడ్డాడు. అది ఎలాగంటే కోర్టు సొమ్ములను కూడా నొక్కేశాడు. మామూలుగా ప్రతి ఏడాది కేంద్ర ప్రభుత్వం కోర్టుల నిర్వహణ కోసం, అంటే కోర్టుల నిర్వహణ లేదా కొత్త భవనాల నిర్మాణం, వాటి మరమ్మతులు, వాటి కోసంగా బడ్జెట్లో నిధులు కేటాయిస్తూ వస్తుంది. అందులో ఒక రాష్ట్రానికి నిర్వహణ నిమిత్తం అవసరమయ్యే నిధుల్లో అరవై శాతం కేంద్ర ప్రభుత్వం ఇస్తే నలభై శాతం రాష్ట్ర ప్రభుత్వం భరించాల్సి ఉంటుంది. ఈ ప్రకారంగా ఈ ఏడాది డెబ్బై ఐదు కోట్లు రాష్ట్రానికి కేటాయిస్తే కేంద్రం, అందులో నలభై ఐదు కోట్లు కేంద్రం వాటా, ముప్పై కోట్లు రాష్ట్ర ప్రభుత్వం వాటా కింద వస్తుంది. అది ఆ వాటాలో కేంద్ర ప్రభుత్వం వాటా ఎప్పుడో విడుదల చేసేసింది నలభై ఐదు కోట్లు. ఎప్పుడో విడుదల చేసేసిన నలభై ఐదు కోట్లని రాష్ట్ర ప్రభుత్వం వేరే అవసరాలకు మళ్ళీ ఇచ్చేసింది దాన్ని. అంటే ఈ విషయం ఇప్పటిదాకా ఎవరికి తెలియదు, కోర్టుకు కూడా తెలియదు ఈ విషయం. ఈ మధ్య ఓ వ్యక్తి ప్రజా ప్రయోజన వ్యాజ్యం వేస్తే హైకోర్టులో, అంటే కోర్టు భవనాలన్నీ చాలా చోట్ల అసలు శిథిలావస్థలో ఉన్నాయని వాటి మరమ్మతులు చేయించమని ఆ ఉద్దేశంతో ఒక అతను ప్రజా ప్రయోజన వ్యాజ్యం వేసిన క్రమంలో రాష్ట్ర ప్రభుత్వాన్ని వివరణ కోరింది కోర్టు, కేంద్రం ఇవ్వాల్సిన నిధులు వచ్చాయా అని. ఇప్పుడో వచ్చేసాయి, హై హైకోర్టు అకౌంట్లో జమ చేసేసాము ఆ సొమ్ముని, మొత్తం డెబ్బై ఐదు కోట్లు జమ చేసేసాము, మీరు వాడుకోవచ్చు అన్నట్టుగా మన అడ్వకేట్ జనరల్ కోర్టుకు చెప్పాడు. అంటే కోర్టు నడి కోర్టులో నిలబడి న్యాయమూర్తి ముందు అడ్వకేట్ జనరల్ పచ్చి అబద్ధాలు చెప్పాడు. అంటే డెబ్బై ఐదు కోట్లు జమ చేసేసాము అనేసి. సరే, అది నిజమే అని నమ్మిన కోర్టు న్యాయమూర్తి ఆ తర్వాత మళ్ళీ నిధులు విడుదల చేసే క్రమంలో అకౌంట్ చెక్ చేసుకుంటే అకౌంట్ నిల్ బ్యాలెన్స్, ఏమీ లేదు. దాంతో మరోసారి ఆయన పిలిపించి ఆయన మీద ఆగ్రహం వ్యక్తం చేసి, ఏంటిది అకౌంట్లో డబ్బులు ఉన్నాయన్నారు మీరు, ఎక్కడ డబ్బులు అని నిలదీస్తే అప్పుడు నీళ్లు నమిలాడు ఆయన. అప్పుడు నీళ్లు నమిలి, లేదండి ఆ అవసరాలు ఈ అవసరాలు ఏదోదో సాకులు చెప్పి, కుంటి సాకులు అని చెప్పి, ఒక్క వన్ అవర్ సమయం ఇస్తే మాకు ఆ వన్ అవర్లో జమ చేస్తామని చెప్పాడు. అంటే ఎంత జమ చేస్తారు అంటే కేంద్రం ఇచ్చిన నలభై ఐదు కోట్లు జమ చేస్తాము, రాష్ట్రం ఇవ్వాల్సిన ముప్పై కోట్లకి ఒక పదిహేను రోజుల సమయం కావాలి మాకు అని అడిగాడు ఆయన. దానికి కేంద్ర ప్రభుత్వ లాయర్ అయితే ఆయన ఆయన ససేమిరా అన్నాడు, అసలు ఒప్పుకోలేదు ఆయన. ఇది రెండు విడతలుగా జమ చేసేది కాదండి, ఒకేసారి డెబ్బై ఐదు కోట్లు జమ చేయాలి, రాష్ట్ర ప్రభుత్వం వాటా కూడా ఒకేసారి దాన్ని కలిపి ఇవ్వాలి, అలా కుదరదు అని చెప్పేసరికి సరే మాకు పదిహేను రోజుల సమయం కావాలి మొత్తం డెబ్బై ఐదు కోట్లు జమ చేయడానికి అంటే, ఆ కేంద్రం హైకోర్టు న్యాయమూర్తి నాలుగు అక్షంతలు వేసి మన అడ్వకేట్ జనరల్కి ఈ విధంగా అబద్ధాలు చెప్పడం ఎంతవరకు కరెక్ట్ ఇది, ఆయన ఆయన ఆశ్చర్యం, ఆయన విస్మయం వ్యక్తం చేశాడు. నిజానికి హైకోర్టు సొమ్ములు కూడా ఇలా వాడేస్తారా అని. చరిత్రలో ఇదే తొలిసారి హైకోర్టు సొమ్ములు కూడా వాడేయడము అని చెప్పి ఆయన నాలుగు అక్షంతలు వేసి పదిహేను రోజులు సమయం ఇచ్చాడు మొత్తం సొమ్ములు కట్టేదానికి. అంటే ఇంత ఇంత ఈ స్థాయికి దిగజారిపోయిందా రాష్ట్ర ప్రభుత్వం? అంటే కేవలం డెబ్బై ఐదు కోట్ల రూపాయలు జమ చేయలేని పొజిషన్లో ఉందా? అంటే ప్రభుత్వ అవసరాల కోసం కోర్టుకు న్యాయస్థానాలకు ఇచ్చిన సొమ్మును కూడా, అంటే కేంద్రం ఇచ్చిన సొమ్మును నలభై ఐదు కోట్లను కూడా వాడుకునేసారా? అదేమన్నా వందలు వేల వేల కోట్ల? కేవలం నలభై ఐదు కోట్లు. ఆ నలభై ఐదు కోట్లు కూడా వాడుకునేసి ఇప్పుడు కోర్టు కట్టమంటే డెబ్బై ఐదు కోట్లు కట్టడానికి కూడా పదిహేను రోజులు సమయం అడిగారు. మరి ఏం చేస్తారు ఏమో ఈ పదిహేను రోజుల్లో? ఈ పదిహేను రోజులు ఏం తాకట్టు పెట్టి ఆ డెబ్బై ఐదు కోట్లు తెస్తారు మరి? ఈ విధంగా ఇప్పటివరకు ఈ ఐదేళ్ల కాలంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం పూర్తిగా అన్ని వ్యవస్థల్ని నిర్వీర్యం చేసి మొత్తాన్ని గుప్పెట్లో పెట్టుకొని ఎక్కడికక్కడ దొరికిన కాడికి అప్పులు తెచ్చేసి, అంటే దాదాపు పదకొండు లక్షల కోట్లు అప్పు చేసేశారు ఈ ఐదేళ్ల కాలంలో. ఆ చేసిన అప్పులు ఎక్కడా కనపడవు బయట. ఇప్పుడు ఆ అప్పు పుట్టని పరిస్థితి. మన రాష్ట్రం ఎవరన్నా అప్పు అడగాలన్నా ఎవరు ఇచ్చే పరిస్థితి కూడా లేదు. అప్పు పుట్టని పరిస్థితిలో రాష్ట్రాన్ని నెట్టేసి పూర్తిగా వడ్డీలు కూడా కట్టలేని పరిస్థితికి నెట్టేసి ఇప్పుడు తాకట్టులోకి వెళ్ళారు. ఎక్కడ దొరికిన భూములన్నీ పూర్తి చేసేశారు, మొత్తం గవర్నమెంట్ ల్యాండ్స్ పూర్తి చేశారు. ఇక కలెక్టరేట్లు, ఎంఆర్ఓ ఆఫీసులు ఏవి దొరికితే అవి అన్నీ తాకట్టులో పెట్టేశారు. చివరికి సచివాలయాన్ని కూడా తాకట్టులో పెట్టేశారు. ఇవన్నీ తాకట్టులో పెట్టేసిన తర్వాత ఇప్పుడు ఐకానిక్ టవర్స్ నిర్మిస్తాం అంటున్నారు. మరి అవి ఏం తాకట్టు పెట్టి నిర్మిస్తారు? హైకోర్టుకు హైకోర్టు నిధులు నలభై ఐదు కోట్లు కేంద్ర ప్రభుత్వం ఇస్తే దాన్ని కూడా కాజేసిన ఈ ప్రభుత్వం ఐకానిక్ టవర్స్ నిర్మిస్తుందట. ఈ విధంగా రోజుకొకటి, రోజుకొక లీలలు. ఆ మధ్య కుప్పం వెళ్ళాడు మన జగన్మోహన్ రెడ్డి. కుప్పంలో కుప్పానికి నీళ్ళు ఇస్తామని చెప్పున్నాడు ఆయన లాస్ట్ ఎలక్షన్స్ ముందు, మేము కుప్పానికి మా తా తాగు నీళ్ళు ఇస్తామనేసి. దానికి హడావిడిగా వెళ్ళి ఒక సెట్టింగ్ వేసి, బ్యారేజ్ సెట్టింగ్ వేసి హడావిడిగా నీళ్లు వదిలిపెట్టాడు. ఆ మరుసటి రోజు చూస్తే ఆ సెట్టింగ్ గిట్టింగ్ ఏం లేదు, అంతా తీసేశారు. అంటే మొత్తం సెట్టింగులతో, అంటే మోసం, ప్రతి విషయంలోనూ మోసం. సెట్టింగ్ వేసి నీళ్లు వదులుతున్నట్టుగా దాంట్లో అంత బిల్డప్ ఇచ్చి ఒక ఒక సభ నిర్వహించి చంద్రబాబుని తీవ్రంగా విమర్శించి చంద్రబాబు చేయలేని పని మేం చేస్తున్నాము అంటే, అప్పటికే చంద్రబాబు నాయుడు దాని మీద ఒక నాలుగు వందల చిల్లర కోట్లు ఖర్చు పెట్టి ఆ ప్రాజెక్టు మీద ఖర్చు పెట్టి చాలా చేస్తున్నాడు. దాదాపు ఎయిటీ పర్సెంట్ పనులు పూర్తి చేస్తున్నాడు చంద్రబాబు నాయుడు హయాంలో. కుప్పానికి తాగునీళ్ళు ఇచ్చే ప్రాజెక్టుకి ఎయిటీ పర్సెంట్ పనులు పూర్తి చేస్తుంటే ఈయన ట్వంటీ పర్సెంట్ కూడా పూర్తి చేయకుండా మొత్తం వదిలేసి ఆ సెట్టింగ్ వేసి డ్రామాలు ఆడేసి ఎంత నవ్వుల పాలైంది కదా గవర్నమెంట్. అక్కడ సెట్టింగ్ వేసి ఆయన నీళ్లు వదిలిపెట్టేసి వెళ్ళి మరుసటి రోజు ఉదయం ఉదయం లేసి చూసేసరికి అందరూ అందరూ ఆశ్చర్యపోయారు. అక్కడ అక్కడ బ్యారేజ్ లేదు, నీళ్లు లేవు, ఏమీ లేవు, మొత్తం సెట్టింగు. ఈ విధంగా సెట్టింగులు, గ్రాఫిక్లు వీటితో కాలక్షేపం చేస్తూ ఎక్కడ అందిన కాడికి ఏ శాఖ, ఇప్పుడు అన్ని శాఖల్లో కూడా మళ్ళీ అధికారుల చేత అబద్ధాలు చెప్పించడం. ఇప్పుడు సచివాలయం తాకట్టు పెట్టేశారు, దాన్ని బుకాయించారు. పత్రికలంతా వచ్చేసరికి ఎవరు సైలెంట్, ఎవరు ప్రభుత్వం తరఫున ఎవరు మాట్లాడాల. సిఆర్డీఏ చేత చిన్నగా ఒక నోటు రిలీజ్ చేయించారు, ప్రెస్ నోటు. అదంతా ఏం లేదు, అంతా గుర్తుదే, అన్నీ గాలి గాలి మాటలు ఇవన్నీ, తాకట్టు లేదు, ఏమి లేదు, తాకట్టు పెట్టలేదు అది అట్లా అని చెప్పారు.
సరే, వాళ్ళు చూస్తే సిఆర్డిఏ వాళ్ళు తాకట్టు పెట్టలేదని చెప్పిన వాళ్ళు మళ్ళీ వెంటనే రాష్ట్ర ఆర్థిక శాఖకి లేఖ రాశారు, మా అకౌంట్లోంచి మూడు వందల ఎనభై ఐదు కోట్లు మిస్ అయ్యాయి, అవి తిరిగి మాకు జమ చేయండి అని. ఆ మూడు వందల ఆ మూడు వందల ఎనభై ఐదు కోట్లు ఎక్కడి నుంచి వచ్చాయా అంటే తెలీదు, నోరు ఎలా పెట్టారు. అంటే మూడు వందల ఎనభై ఐదు కోట్ల నిధులు మీకు ఎక్కడి నుంచి వచ్చాయి అంటే ఆ ప్రభుత్వం ఇచ్చిన నిధులే మేము ఖర్చు చేయక మిగిలిన నిధులు వెనక్కి తీసుకున్నారు అన్నారు. ప్రభుత్వం ఎంత ఇచ్చిందయ్యా నిధులు అంటే ఐదేళ్ల కాలంలో నాలుగు వేల కోట్లు ఇచ్చింది అన్నారు. అంటే రాజధాని విశాఖ అని చెప్పే ఈ ప్రభుత్వం, మూడు రాజధానులు అని చెప్పి అమరావతిని చంపేసిన ఈ ప్రభుత్వం సిఆర్డీఏకి నాలుగు వేల కోట్లు నిధులు ఇచ్చిందట. నిధులు ఇచ్చి మూడు వేల ఆరు వందల పదిహేను కోట్ల రూపాయలు వాడేస్తే ఆ మిగిలిన మూడు వందల ఎనభై ఐదు కోట్లు ప్రభుత్వం వెనక్కి తీసుకునింది అని చెప్తారు. మరి ఆ మూడు వేల ఆరు వందల పదిహేను కోట్లు ఎక్కడ వాడారు, దాంతో ఏం చేశారు అంటే ఎక్కడ కనిపించవు. అంటే ఎక్కడ భవనాలు అక్కడ చంద్రబాబు నాయుడు ఎక్కడైతే ఆపాడో అక్కడే ఉన్నాయి ఆ భవనాల పరిస్థితి, శిథిలావస్థలో. డెబ్బై శాతం ఎనభై శాతం పూర్తయిన భవనాలన్నీ అలాగే నిలిచిపోయండి. మరి ఏం కట్టారు వీళ్ళు? ఆ మూడు వేల పదిహేను కోట్లు అంటే నాలుగు వేల కోట్లలో వీళ్ళు ఉపయోగించిన మూడు వేల ఆరు వందల పదిహేను కోట్లలో ఏం ఖర్చు చేశారు, ఎక్కడ ఖర్చు చేశారు, ఏ నిర్మాణం చేశారు అంటే సమాధానం లేదు. అంటే ఆడ ఓపెన్గా అర్థమవుతుంది అక్కడ. మళ్ళీ ప్రభుత్వం తరపున ఈ కొడాలి నాని నోరు జారేసాడు ఏదో సందర్భంలో, మేము తాకట్టు పెడతాం, సచివాలయం తాకట్టు పెట్టామనేసి ఆయన ఒప్పేసుకున్నాడు. దాంతో వీళ్ళ పరిస్థితి మరి ఘోరంగా తయారైంది, సిఆర్డీఏ వాళ్ళ పరిస్థితి. అంటే వాళ్ళు వాళ్ళు అబద్ధం చెప్తున్నారు విషయం, అంటే అధికారుల చేత అబద్ధాలు చెప్పిస్తున్నారు పూర్తిగా అనేక చోట్ల. ఇప్పుడు ఈ విషయంలో కూడా పొన్నవోలు ఈయన అడ్వకేట్ జనరల్ పొన్నవోలు సుధాకర్ రెడ్డి చేత పచ్చి అబద్ధం చెప్పించాడు న్యాయమూర్తికి, హైకోర్టు న్యాయమూర్తికి పచ్చి అబద్ధం చెప్పించాడు. ఈ విధంగా అధికారుల చేత అబద్ధాలు చెప్పండి. రేపు వీళ్ళంతా వీళ్ళు ఇప్పుడు వీళ్ళేముంది, జగన్మోహన్ రెడ్డి రేపు అధికారం పోయిందంటే ఆయన ఇంట్లో కూర్చుంటాడు, ఆయన అయిపోయింది. ఆయన ఎక్కడో ఒక ప్యాలెస్లో, బెంగళూరులోనో హైదరాబాద్లోనో ఆయన ప్యాలెస్లు కట్టుకున్నాడు. ఏ ఊరికి వెళ్తే ఆ ఊర్లో ఒక ప్యాలెస్ కట్టుకుంటాడు, ఏదో ఒక ప్యాలెస్లో ఆయన ఉంటాడు. ఇక అక్కడ బలి ఏదంతా ఎవరు? ప్రభుత్వంలో ఈరోజు అబద్ధాలు చెప్పిన ఈ అధికారులు బలవుతారు, వాళ్ళు సమాధానాలు చెప్పుకోవాలి రేపు నెక్స్ట్ వచ్చే ప్రభుత్వానికి. ఈ పరిస్థితులు అధికారులను బలిపశువులు చేస్తూ, కనీసం న్యాయ వ్యవస్థలో న్యా న్యాయస్థానాలకు ఇచ్చిన డబ్బులను కూడా కాజేస్తూ ఈ స్థాయికి దిగజారిపోయింది ప్రభుత్వం. ప్రభుత్వం దిగజారడం కాదు, ఆంధ్రప్రదేశ్ పరువు తీసేసింది. ఇదే మ్యాటర్.